దేశవ్యాప్తంగా జరుగుతున్న బ్యాంక్ ఉద్యోగ సమ్మె నేపథ్యంలో యునైటెడ్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ జిల్లా కార్యదర్శి ఆర్ వసంతరావు ఆధ్వర్యంలో సుమారు నాలుగు వందల మంది బ్యాంక్ ఉద్యోగులు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. బ్యాంకుల్లో వారానికి ఐదు రోజుల పని విధానం అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమానికి ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్జే అచ్యుతరావు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్ వసంతరావు మాట్లాడుతూ బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగులపై పనిభారం, ఒత్తిడి పెరుగుతున్నాయని, సిబ్బంది సంఖ్య తగ్గిపోతుండటంతో పాటు కాంట్రాక్ట్ విధానం పెరుగుతుందని అన్నారు. రిజర్వ్ బ్యాంక్, ఎల్ఐసి, జీఐసి సహా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికే ఐదు రోజుల పని విధానం ఉన్నప్పటికీ బ్యాంక్ ఉద్యోగులకు అమలు చేయకపోవడం అన్యాయమని పేర్కొన్నారు.
Convener, United Forum of Bank Unions, Visakhapatnam chapter. ఈరోజు మా ప్రధానమైన డిమాండ్ ఐదు రోజుల బ్యాంకు పనిదినానికి అమలు చేయాలని కోరుతూ దేశవ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది అధికారులు, ఉద్యోగులు ఈరోజు సమ్మెబాట పట్టామండి. ఈ సమ్మె ఇప్పుడు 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 నిర్ణయించింది కాదు. దీనికి ముందు దశల వారీగా మేము చాలా కార్యక్రమాలు చేశాం. బ్యాడ్జ్ వేరింగ్ కావచ్చు, నెక్స్ట్ ఏమొచ్చి ట్విట్టర్ ప్రోగ్రామ్ కావచ్చు, మొన్న రీసెంట్గా ఇరవై రెండో తారీఖున ర్యాలీ కార్యక్రమం కూడా చేశాం. ఇంతేకాకుండా దేశం మొత్తం మీద ప్రతి బ్యాంకు బ్రాంచ్ నుంచి ప్రతి employee finance minister, next Indian Banks Association డిఎఫ్ఎస్కి memorandum కూడా సమర్పించడం జరిగిందండి. అయినప్పటికీ మన ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో ఢిల్లీలో చీఫ్ లేబర్ కమిషనర్ ముందు టాక్స్ సఫలం కాకపోవడంతో మేము ఈ సమ్మెబాటు పట్టామండి. యాక్చువల్గా ఏంటంటే ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఒక మెమరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ అరైవ్ అయ్యాం. ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఒక జాయింట్ నోట్ ప్రిపేర్ చేశాం. దాంట్లో ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది బ్యాంకు ఉద్యోగులకి ఐదు రోజులు పనిదినం కావాలని. కానీ కేంద్ర ప్రభుత్వం దీన్ని దీని మీద అలసత్వం చూపడం చాలా దురదృష్టకరమండి. అంతేకాకుండా ఈ డిజిటలైజేషన్లో బ్యాంకు ఉద్యోగులకు పని భారం పెరిగింది. కోర్ బ్యాంకింగ్ డిజిటలైజేషన్లో పని భారం పెరగబట్టి వారికి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కూడా తక్కువైందండి. ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి కూడా మేము ఐదు రోజులు పనిచేయాలని కోరుతున్నాం. రెండు వేల పదిహేనులో పదవ ద్వైపాక్షిక ఒప్పందం జరిగినప్పుడు అప్పుడు కూడా మేము నా- ఐదు రోజుల పనిదినం అడిగాము. అప్పుడు ఏం చెప్పిందంటే గవర్నమెంట్, ఇప్పుడు రెండో శనివారం, నాలుగో శనివారం ఇస్తున్నాము, తర్వాత అంచెల వారీగా అన్ని శనివారాలు ఇస్తామని చెప్పి, అది కూడా ఇప్పటికి రెండు వేల పదిహేను నుంచి పది సంవత్సరాల కాలం వరకు దాన్ని కాలయాపన చేస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు సార్. నేను మీ ద్వారా కోరుకునేది ఏంటంటే ఈ సమస్య మీద కేంద్ర ప్రభుత్వం సానుకూలం లేకపోతే మా ప్రభుత్వ మా బ్యాంక్ ఉద్యోగులందరూ నిరవధిక సమ్మె కూడా వెనకాడమని తెలియజేస్తున్నాం sir. Thank you, thank you very much. నా పేరు are Vasantharao, Convener, United Forum of Bank Unions, Visakhapatnam chapter.